ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ కనేకల్లు రాయదుర్గం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయాల వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు ఆయా కార్యాలయాల వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ కార్యకర్తల వేతనాలను, హెల్పర్ల వేతనాలను పెంచాలని, మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా గుర్తించాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని యూనియన్ నాయకురాలు డిమాండ్ చేశారు.
మినీ సెంటర్లను మినీ సెంటర్లను కనీస వేతనం, కనీస వేతనం, పెండింగ్ లో ఉన్న సెంటర్ అద్దెలు, టీఏ బిల్లులు, పెండింగ్ లో ఉన్న సెంటర్ అద్దెలు, సిబి ఈవెంట్ టీఏ బిల్లులు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.